సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Samara Simha Reddy movie release చేస్తున్నారు మార్చి 2న. సో దీని గురించి ఏంటంటే నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇంకా ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేయలేదు. సో ఇంకా కంప్లీట్ చేయలేదన్నమాట. సో మీ కళ్ళ ముందే, మీకు ముందే నేను ఎలా ఎడిటింగ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది మనకి ఇది ఇమేజ్ సెర్చ్ ఉండాలి, తర్వాత పిక్సెల్ ల్యాబ్ ఉండాలి. నేను ఫస్ట్ ఇమేజ్ సెర్చ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తానంటే మనకి బ్యాక్గ్రౌండ్స్ కావాలి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాక్గ్రౌండ్స్ కోసం అక్కడ నేను ఏం చేస్తానంటే గెలాక్సీ అని కొడుతున్నాను. గెలాక్సీ అని కొట్టంగానే గెలాక్సీ అని కొట్టిన తర్వాత బ్యాక్గ్రౌండ్ అని కొడుతాను చూడండి. బ్యాక్గ్రౌండ్ అని కొట్టంగానే మనకి హెచ్డీలో వస్తాయన్నమాట. తీసుకోండి, హెచ్డీలో వచ్చినా పర్లేదు, లో క్వాలిటీ వచ్చినా పర్లేదు. సో చూసుకోండి మీ ఇక్కడ హెచ్డీ ఏ బ్యాక్గ్రౌండ్ బాగుంది అనిపిస్తుంది చూడండి. సో మనకి ఈ ఫోటో అనేది కొంచెం ఇది తీసుకుని నాకు కొంచెం చూడండి, ఇది బాగుంది అనిపిస్తుంది. సో దీన్ని ఏం చేస్తారంటే మనం ఏం చేస్తారంటే కలర్ అనేది ఒక 70% మూసి చూడండి. మనకి ఇది ఏది మంచిగా అనిపిస్తుందో మీకు తెలిసిపోద్ది అనమాట. సో నేనైతే 70% మూసి చూశాను. సో నాకు ఇది మంచిగా అనిపించింది. దీన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశారంటే స్నాప్షాట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ప్లస్ బటన్ ఆపడుతుంది. ప్లస్ బటన్ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ఒక ఫోటో అనేది మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్న పెట్టుకున్నాం కదా, ఆ ఫోటో తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఇక్కడ పెట్టుకుంటే లెన్స్ బ్లర్లోకి వచ్చిన తర్వాత దీన్ని లెన్స్ బ్లర్ చేసుకోండి. సో లెన్స్ బ్లర్ అనేది తీసుకుని చూపిస్తాను చూడండి. <clears throat> Sorry, <clears throat> lens blur click చేసుకొని దీన్ని ఏం చేస్తారంటే బ్లర్ అనేది 100% ఇది ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా 0 పెట్టుకోండి. తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే 0 పెట్టుకోండి. సో బ్లర్ ఒక్కటే పెద్దగా ఉండాలన్నమాట చూడండి. సో బ్లర్ అనేది పెద్దగా ఉండాలి. సో సారీ, సో మళ్ళీ చేస్తాను చూడండి. ఇలా చేసుకొని ఇదేమో ఇట్లా, ఇది ఇట్లా, ఇది యాస్టీ చేసిన చెప్పినట్టు చేసుకోండి. మీకు ఏంటంటే నాలాగా ఎడిటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లా చేసుకున్న తర్వాత బ్లర్ అనేది మీకు నచ్చిన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకొని మళ్ళీ అప్లై చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట. డిఫరెంట్గా వచ్చిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత మీ ఇష్టం అనమాట. మళ్ళీ నేను కొంచెం వద్దు, తర్వాత మనం పిక్సెల్ ల్యాబ్లో చేసుకోవచ్చు. దీన్ని తీసుకున్న తర్వాత మనకి బ్యాక్గ్రౌండ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత టెక్స్ట్ కూడా రెడీగా ఉంది. మనకి ఏంటంటే ఇంకా సమరసింహారెడ్డి అది టైటిల్ పిఎన్జి, బాలకృష్ణ గారి పిఎన్జీలు తీసుకోవాలి. సో ఫస్ట్ ఏం చేస్తానంటే నేనైతే ఇక్కడ ఏం చేస్తానంటే నేను ఫస్ట్ బ్రష్ స్ట్రోక్ అని కొడతాను చూడండి. Brush PNG, brush banner PNG అని కొడుతున్నాను. పిఎన్జీ అని కొట్టంగానే మనకి ఏంటంటే మనకి first of all must and should ఏంటంటే మనకి ఈ బ్రష్లు మనకి పక్కాగా ఉపయోగపడతాయి, తీసుకోండి. అంటే మనకి బ్రష్ ఏంటంటే పక్కాగా మనకి ఫ్రేమ్స్లో పెట్టుకోవాలి కదా, మన ఫొటోస్ అనేది దీంట్లోనే వస్తాయి అన్నమాట. సో నేను ఏం చేస్తానంటే బ్రష్ పిఎన్జీ తీసుకున్న తర్వాత దీంట్లో మీకు నచ్చిన బ్రష్ అనేది తీసుకోండి. సో నేనైతే మంచి బ్రష్ తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత చూడండి మాకైతే ఇది వద్దు. చూడండి మనకి ఇక్కడ చూడంగానే ఇక్కడ చూడండి మనకి లైట్గా కనిపిస్తుంది అనమాట. అలాంటివి కాకుండా మంచిగా కనిపించేది తీసుకోండి. సో ఇది కాదు, సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు ఖచ్చితంగా లైక్ చేసుకొని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇట్లా మంచి మంచి వీడియోస్ మనకు చాలా ఉన్నాయి. మన వీడియోస్ జస్ట్ రెండు చూడండి, మీకు పక్కా అర్థమవుతుంది మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది. తర్వాత నేనైతే ఏదో ఒకటి తీసుకోండి. నేనైతే కనుక మన దగ్గర ఉన్నాయి. సో తీసుకున్న తర్వాత ఏంటి తీసుకున్నాకున్నాను. ఇట్లా తీసుకున్న తర్వాత దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే సమరసింహారెడ్డి PNG photos అయితే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మనకి చూడండి, మనకి హెచ్డీలో ఉన్నాయో లేవో చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేనైతే ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి మంచిన బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉంటాయి. మంచి మంచి అంటే ఫొటోస్ అయితే మంచి మంచి హెచ్డీలో చూసుకోండి. చూసుకుంటే మనకి జూమ్ చేస్తే హెచ్డీ అంటే బాగోదు అనమాట. సో నాకైతే ఇవన్నీ అక్కర్లేదు, కొంచెం మంచి ఫొటోస్ తీసుకున్నాను. సో దీంట్లో సమరసింహారెడ్డి ఫొటోస్ అయితే అంటే మంచి ఫొటోస్ అయితే తీసుకున్నాను చూడండి. ఇది కాదు, ఇది వద్దు. సో ఇదే తీసుకున్నాను అనుకున్నాను. చూద్దాం ఎలాగ వస్తుంది ఎడిటింగ్ అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తీసుకున్నాను. సో ఇక్కడ చూడండి మనకి మన బాలయ్య అని ఉంది. సో చూసుకొని తీసుకోండి, మీకు నచ్చింది అంటే నేను ఎడిటింగ్ కోసం చేస్తున్నాను కాబట్టి. సో ఫస్ట్ ఇది తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే మనకి PNG అనేది కావాలి. ఏది మనకి టైటిల్ PNG అనేది, టైటిల్ PNG ఎలా కావాలనేది చూడండి. సో ఇట్లా జూమ్ చేస్తే మనకి టైటిల్ అనేది నీట్గా కనిపించాలి. సో తర్వాత నేనైతే ఇది తీసుకున్నాను. సో దీంట్లో ఏంటంటే మనకి ఫొటోస్ రెండు బాగున్నాయి. సో టైటిల్ బాగుంది, ఫొటోస్ బాగున్నాయి. దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫోటో రూమ్లోకి వెళ్తున్నాను. ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అక్కడ స్టార్ట్ ఫోటో ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇలాగ స్క్రోల్ చేస్తారన్నమాట, ఇలాగ చేస్తుంది. సో దీంట్లో ఏంటంటే ఇక్కడ మనకి ట్రాన్స్పరెంట్ అని నాకు కనిపిస్తుంది చూడండి, వైట్, బ్లాక్, ట్రాన్స్పరెంట్, ఒరిజినల్ ఉంది. దీంట్లో మనకి ట్రాన్స్పరెంట్ తీసుకున్నాను. సో మనకి ఈ ఫోటో కూడా కావాలి కాబట్టి దీన్ని ఇలా క్లిక్ చేసుకుంటే మనకి ఫోటో రూమ్ అనేది ఈ బోర్డర్లో మిక్స్ అవ్వకూడదు అనమాట. అందుకే నేను ఏం చేస్తానంటే చూసుకోండి, ఒక సపోజ్ మీకు ఇక్కడ వచ్చినా కానీ దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకొని లేదంటే చిన్నగా చేసుకోవటం మీ ఇష్టం అనమాట. అలా చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా షేర్ సింబల్, దాన్ని క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఓపెన్ అవుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఎడిట్ కట్అవుట్ ఉంది కదా, కట్అవుట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఎరేజర్ ఉందా, దీన్ని ఏం చేస్తారంటే ఇది ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇదంతా పోద్ది అనమాట. పోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి సమరసింహారెడ్డి ఫాంట్ కావాలి కాబట్టి దీన్ని ఇలాగ చేసుకున్నాను. ఎనేబుల్ చేసుకుంటే మనకి కొంచెం ఆ ఫాంట్ అనేది ఎనేబుల్ అవుతాయి అన్నమాట. చూడండి మంచిగా అనిపిస్తాయి, చూసుకోండి. ఇలాగ నేనైతే ఎక్కువ ఫాంట్కి అయితే ఎక్కువ ఇలాగ చేస్తాను. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఎస్ అనేది సా అనేది చూసుకోండి, మీకు ఇక్కడ మీకు కనిపిస్తుంది అన్నమాట PNG లాగా ఎలా కనిపిస్తున్నాను. తర్వాత ఎన్ని చూసుకొని టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో తర్వాత నేను ఏదో కొంచెం ఎడిట్ చేసుకోవాలనుకున్నాను. సో చూసుకోండి, మీకు ఎలా కావాలనుకున్నా అలా చేసుకోండి. సో నేను కొంచెం ఎరేజ్ అనేది కొంచెం జూమ్ చేసుకుని ఇక్కడ ఇది చేసుకున్నాను. సో మీరు జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ అనేది ఈ టైప్ ఇలాగ వస్తుంది అనమాట. దీన్ని ఏం చేస్తారంటే పెద్ద చేసుకున్నాను. చూడండి, మనకి చెప్పాను కదా ఈ బార్డర్ అనేది ఫోటో మీకు మిక్స్ అవ్వకూడదు అనమాట. టిక్ చేసుకున్న తర్వాత ఇట్లా చేసుకొని దీన్ని ఏం చేస్తానంటే డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఇప్పుడు పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నాను. మీరేం చేయాలంటే మీ ఫొటోస్ అనేది ఎన్ని ఉన్నాయి చూసుకోండి. సో నాకాడైతే ఆ ఫొటోస్ అనేది ఎక్కువ లేవు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత దీని ఏం చేస్తాను చూడండి. ఇక్కడ నేను విడ్త్ అనేది ఏం చేస్తానంటే ఒక 20 పెట్టుకున్నాను. హైట్ అనేది 1280, విడ్త్ అనేది 2080 తీసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. సో మనకి ఇది కాదు, కొంచెం పెంచుకుందాం చూడండి. 30 పెట్టుకున్నాను, 30 కూడా వద్దు, 40 సరిపోతుంది అనుకుంటా. సో ఇలాగ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇక్కడ ఫోటో, ఇక్కడ టైటిల్ PNG, matter, photos, అది మన ఫొటోస్ పెట్టుకుంటే ఎడిటింగ్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది తీసుకున్నాం చూడండి. సో మనం ఎడిట్ చేసి పెట్టుకున్నది ఇదే కదా. దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇలా వస్తుంది మనకి ఇంటర్ఫేస్ అనేది. సో అది రాలేదన్నమాట, చూడండి మళ్ళీ చేసుకున్నాను. సో దాన్ని తీసుకొని దీన్ని ఏం చేస్తారంటే సో టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీన్ని ఇలా చేసుకొని ఇలా చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. కొంచెం ఇది కాంట్రాస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంది. నేను ఏం చేస్తానంటే మళ్ళీ క్లిక్ చేసుకున్న తర్వాత కాంట్రాస్ట్ లెవెల్ కొంచెం పెంచుకున్నాను. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు కొంచెం డార్క్ కనిపిస్తుంది. తర్వాత బ్రైట్నెస్ కొంచెం చూసుకోండి. తర్వాత హ్యూ కూడా మీకు ఏది కావాలనుకున్నారో చూసుకోండి. ఇక్కడ కలర్స్ అనేది చేంజ్ వస్తాయి అన్నమాట. కలర్స్ అనేవి చేంజెస్ వస్తాయి. సో నేనైతే మామూలుగా కలర్సే పెట్టుకున్నాను. సో నాకు ఇదే బాగుంది అనిపించింది. తర్వాత శాచురేషన్ 0 పెట్టుకుంటారో పెంచుకుంటారో మీ ఇష్టం అన్నమాట. పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకొని ఇప్పుడైతే మన బ్యాలెన్స్ సెట్ అయిపోయింది. దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత plus button from gallery click చేసుకుంటే మనకేంటంటే మన ఫొటోస్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఇలా క్రాప్ చేసుకున్న ఫోటో రూమ్ అనేది ఇప్పుడు పోయింది చూసారు కదా, అంటే మన ఫోటో మీద పడకుండా ఉందన్నమాట. తర్వాత దీన్ని మీకు ఎక్కడ కావాలకుండా పెట్టుకోండి. సో మనం ఏందని చేస్తానంటే దీన్ని ఫ్లిప్ చేసుకున్నాను చూడండి. ఫ్లిప్ చేసుకుంటే మనకేంటంటే కొంచెం ఇక్కడ ఉన్న చూడండి రొటేట్ 3D rotate ఉంది. దీన్ని ఇలా చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనీ ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత చూడండి, తర్వాత దీన్ని కొంచెం కలర్స్ అనేవి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము. కలర్స్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ అనేది మనకి మన బ్యాక్గ్రౌండ్కి ఆ ఫొటోస్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. సో ఎంత పెట్టాలో ఎలా పెట్టారు మనకు తెలియదు కదా. తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటంటే సమరసింహారెడ్డి తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. సో చూసుకోండి మీకు ఎంత కావాలనుకున్నారో. సో ఇక్కడ ఏంటంటే ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత టెక్స్ట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో నేనైతే మ్యాటర్స్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు అది మన యోగి సినిమాలో తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ మనకి ఏం చేస్తారంటే ప్రభాస్ అనేది తీసుకున్న తర్వాత డిలీట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే వాళ్ళు నందమూరికి రావచ్చు, బాలకృష్ణ రావచ్చు. నేను ఏం చేస్తానంటే నందమూరి తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకొని నేనేం చేస్తానంటే దీనికి ఒక ఫాంట్ అనేది అప్లై చేసుకోవాలి కదా. ఆ ఫాంట్ అంటే ఏంటంటే మనకి శ్రీకృష్ణ దేవరాయ ఫాంట్ అయినా లేదా పొన్నాల ఫాంట్ అయినా తీసుకొని నేను శ్రీకృష్ణ దేవరాయ ఫాంట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని అయితే చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్న తర్వాత సో ఇక్కడ పెట్టుకొని సో మనకి ఏంటంటే దీంట్లోకి వెళ్తున్నాను, దీంట్లో కాదు సారీ, దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మిడిల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. బట్ కాకపోతే ఏంటంటే మనకి ఏంటంటే చూడండి ఇక్కడ ఎంత స్పేస్ మిగిలిందో. సో దానికి ఇలా చేసుకోండి మీరు, చూసారు కదా, ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి దీంట్లోకి వెళ్ళి దీన్ని చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఎడ రావాలంటే ఇది అనమాట, ఎడ రావడానికి ఎలా వస్తుంది ఎడ రావాలంటే ఇది వర్డ్స్ అనమాట. సో మనకి ఎక్కలేదు కాబట్టి ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత షాడో అప్లై చేసుకున్నాను. షాడో అప్లై చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత చూడండి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి మనకి ఎలా చదవాలంటే దీన్ని సమరసింహారెడ్డి చిత్రం రిలీజ్ సందర్భంగా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులకు, థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని తీసుకున్నాం. అర్థమైంది కదా. దీని తర్వాత దీనికి ఏం చేస్తానంటే మనం సమరసింహారెడ్డికి అనేది షాడో అప్లై చేసుకున్నాం. ఎందుకంటే డార్క్ ఉంది కాబట్టి పక్కా షాడో అప్లై చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. మీకు ఏ షాడో కాకుండా షాడో పెట్టుకున్నాను, నేనైతే వైట్ కలర్ షాడో పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఫొటోస్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను ఫొటోస్ యాడ్ చేయకుండా ఇక్కడ ఏం చేస్తానంటే ఇందాక మనం చూస్తాం కదా, దీన్ని తీసుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే సో దీన్ని వైట్ కలర్ అనేది మన ఫోటో రిమూవ్ చేసి పెట్టుకోవాలి. నేను రిమూవ్ చేయలేదు, సో టైం లేక. తర్వాత నేనైతే మామూలుగా చూపిస్తాను కాబట్టి ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకొని సో దీనికైతే బ్లాక్ అనేది అప్లై చేస్తున్నాను. అప్లై అంటే మన ఫోటో అంటే మన కస్టమర్ చూపించాలంటే మీరు ఇలాగే చేసి చూపించండి, వాళ్ళకి నచ్చుతుంది అన్నమాట, పక్కా నచ్చుతుంది అనమాట. తర్వాత మీరేం చేస్తారంటే మనకి ఈ పక్క కొలతలతో రావాలి కాబట్టి లైన్ ప్రకారం రావాలంటే మీరేం చేస్తారంటే మామూలుగా పెట్టేస్తారు. ఎట్లా పెట్టేస్తారంటే తెకమక్క పెట్టేస్తారు. ఎలా పెడతారు చూడండి, ఇలా పెట్టేస్తారు. మీకేం తెలియదు అన్నమాట, ఎలా పెట్టాలని తెలియదు అన్నమాట. సో అది తెలియకపోతే ఏం చేయాలంటే దీన్ని డిలీట్ చేసుకున్న తర్వాత సో నేనైతే ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇది కొంచెం పైకి అనుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి అది షాడో అప్లై చేసుకున్నాను. కొంచెం ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది కదా, దీని ఏం చేస్తారంటే ఇక్కడ మనకి సెట్టింగ్స్ ఉంటుంది దీంట్లో. దీన్ని ఏం చేస్తారంటే కొంచెం దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అనుకుంటే మనకేందంటే చూశారు కదా, ఇక్కడ మన ఖచ్చితంగా క్రాప్కి లైన్కి బోర్డర్కి ఖచ్చితంగా సెట్ అయిందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే సో దాని ప్రకారంగా మనం ఏం చేస్తాం పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి దాని ప్రకారం మనం పెట్టుకుంటూ వచ్చామన్నమాట. చూడండి మనకి ఇక్కడ కొంచెం పైన కొంచెం లెంత్ కొంచెం స్పేస్ కనిపిస్తుంది. దీన్ని ఏం చేస్తారంటే దీనిలో చేసుకొని ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలనుకున్నారు పెట్టుకొని మళ్ళీ అలాగే చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ ఇలాగ ఇలాగా మనం ఎన్ని ఫొటోస్ కావాలనుకున్నా అన్ని ఫొటోస్ పెట్టుకున్న తర్వాత దీన్ని ప్రింటింగ్ కావాలి ప్రింటింగ్కి, లేదంటేనేమో మనం వాట్సాప్ స్టేటస్ కోసం వాట్సాప్ స్టేటస్ కోసం, లేదంటే ఇలాగా మనం దేనికైనా సరే దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదే కాదు ఇదే సైజు కాదు, మీకు నచ్చిన సైజు పెట్టుకోండి. సో నేనైతే దీన్ని మామూలుగా ఇలా చూపిస్తున్నాను. సో కొంచెం పైకి అనుకున్నాను, తర్వాత దీన్ని మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను. సో చూశారు కదా మనకి ఏ టైప్ రావాలో చెప్పాను కదా మళ్ళీ ఇందాక సెట్టింగ్స్ అనేది. సో తీసుకోండి. సో ఫస్ట్ ఫోటో ఏదైతే తీసుకున్నామో ఫస్ట్ లైన్లో, సో మళ్ళీ ఆ ఫోటోనే ఇది పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. దీనికంటే ఇలాగా తీసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery, sorry దీన్ని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దీన్ని ఇక్కడ సెట్ అయింది. దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను. సో దీనికి సెట్ అయింది అనమాట. తర్వాత ఇంకోటి తీసుకున్నాను. ఇంకోటి తీసుకోవడం వల్ల ఇంకోటి ఇలా మీకు ఎన్ని ఫొటోస్ కావాలో అన్ని ఫొటోస్ కోసం ఏంటంటే ఫోటో అనేది మనకి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మన ఫొటోస్ ఏంటంటే చిన్నగా అవుతాయి అనమాట ఉండే కొంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఇలాగ వస్తాయి అనమాట. సో నేనైతే కొంచెం ఇప్పుడు బాగా అయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే మన బ్యాక్గ్రౌండ్ అనేది చూసుకోండి మళ్ళీ ఇంకోసారి లాస్ట్లో. సో మనకి ఎలాగ మంచిగా కనిపిస్తుందో, ఎలాగ మంచిగా కనిపిస్తుందో, చెట్ట కనిపిస్తుందో చూసుకొని పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో నాకైతే చాలా చాలా టైం పట్టింది ఎడిటింగ్ అంటే నాకు చెప్పి చెప్పి నాకు నోరైనా చాలా అనిపించింది. సో మీరు కూడా ఖచ్చితంగా లైక్ చేసుకుని షేర్ చేస్తాను, నాకు సపోర్ట్ చేస్తాను అనిపిస్తుంది. సో చూసారు కదా నీట్గా వచ్చిందో. ఇలాగ మీరు ఏ ఫోటో అయినా సరే ఇలా నేను చేసినట్టుగా మీరు చేస్తే ఎడిటింగ్ అనేది మీకు నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇలాగ మీకు సోలోగా చేసినప్పుడు ఏంటంటే ఫొటోస్ తీసేటప్పుడు ఏంటంటే మీరు ఏ సినిమా సాంగ్ చేస్తున్నారు, ఏ సినిమా చేస్తున్నారో సాంగ్స్ ఇంటూ చేస్తుంటే మీకు ఏంటి ఎడిటింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది కాదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.